గోంగూర లివర్ ఫ్రై అదిరిపోతుంది. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, మామూలుగా ఉండదు. వెలిగించి ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 2 యాలకులు, చిన్నగా దాల్చిన చెక్క ఇలా వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దింపి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్గా చేసుకో. మిక్సీలో 4-5 వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, 5-6 జీడిపప్పు పలుకులు వేసుకొని పేస్ట్గా చేసుకోవాలి. ఆన్ చేసి ఆయిల్ పోసి సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా క్లీన్ చేయించి పెట్టుకున్న లివర్ పీసెస్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. లివర్ పీసెస్లో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి వేయించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూస్తే పీసెస్లో అనేది వాటర్ అనేది తగ్గిపోతుంది. మిగిలి ఉన్న ఆ కొద్ది వాటర్ని కూడా ఫ్రై చేసేసి తీసేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేయాలి. అనేది బ్రౌన్ కలర్ వచ్చేసి విడివిడిగా మంచిగా అయినాయి చూడండి. ఇలా అయిన పీసెస్ని కొద్దిసేపు ఫ్రై చేసేసి అందులో ముందుగా వేయించుకున్న జీడిపప్పు పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ అనేది బాగా కలిసి పీసెస్కి పట్టేంత వరకు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పీసెస్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న బౌలు గోంగూరని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకున్న వాటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న గోంగూర లివర్ని పీసెస్ని కొద్దిసేపు వేయించుకొని ఆకు మొత్తము ఫ్రై అయ్యే వరకు వేయించుకొని అందులో సాల్టు, పసుపు, కారము వేసుకు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయే వరకు కారము వేయించుకోవాలి. అంతే, లివర్ ఫ్రై రెడీ అయ్యింది. ఒక 5 మినిట్స్ అలానే ఉంచి ప్యాన్కి మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన వాటిని లివర్ ఫ్రై కంప్లీట్ అయ్యాక ఇందులో ముందుగా రెడీ చేసుకున్న మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత బాగా ఫ్రై చేసి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత పీస్ ఒకసారి ఉడికిందా లేదా చెక్ చేసుకొని అందులో కొత్తిమీర వేసి కలుపుకొని పక్కకు దింపుకోవాలి. ఇలా సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లివర్ ఫ్రై రెడీ అయ్యింది. లివర్ ఫ్రై చపాతీలోకి, రైస్లోకైనా నార్మల్గా కూడా తినేయచ్చు.